ఒక దట్టమైన అడవికి సింహం రాజుగా ఉండేది. ఆ అడవిలో క్రూర మృగాలు ఎక్కువగా ఉండటంతో అవి జంతువులను వేటాడి చంపుతుండటంతో రాను రాను జంతువుల సంఖ్య బాగా తగ్గుముఖం పడుతుంది. ఒకసారి జంతువులన్నీ కలిసి మాట్లాడుకుని
ఈ క్రూర మృగాల దాటికి మనలో చాలా జంతువులు వాటికి బలైపోయాయి. మనం గనుక ఇంకా ఇక్కడే ఉంటే ఆ క్రూర మృగాలు మనల్ని కూడా వదిలిపెట్టవు. కాబట్టి మనం ఈ అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోదాం. కానీ వెళ్లే ముందు ఈ అడవికి రాజైన సింహంతో ఒక మాట చెప్పి వెళ్ళిపోదాం
అనుకుని జంతువులన్నీ కలిసి సింహం దగ్గరికి వెళ్ళి
మహారాజా, ఈ అడవిలో క్రూర మృగాల దాటికి మా స్నేహితులందరూ చనిపోయారు. ఇక్కడే ఉంటే అవి మమ్మల్ని కూడా వదిలిపెట్టవు. కాబట్టి మీరు అనుమతిస్తే మేము ఈ అడవిని వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాము. దయచేసి మాకు సెలవు ఇప్పించండి
అని అడుగుతాయి. అప్పుడు సింహం బాగా ఆలోచించి
నాకు కొద్దిగా సమయం ఇవ్వండి, మీకు ఏదో ఒక మంచి పరిష్కారం చూపిస్తాను
అని అంటుంది. మరుసటి రోజు సింహం క్రూర మృగాలన్నింటినీ పిలిచి,
మీరు కనిపించిన జంతువులన్నింటినీ చంపుకుంటూ పోవటంతో మన అడవిలో జంతువుల సంఖ్య బాగా తగ్గిపోయింది. మీరు ఇలాగే చేస్తుంటే అడవిలో అసలు జంతువులే లేకుండా పోతాయి. కాబట్టి ఇక నుండి మీరు మన అడవిలో జంతువులను చంపటానికి వీల్లేదు. మీరు మీకు నచ్చిన వేరే ఆహారం ఏదైనా చూసుకోండి. కావాలంటే మన పక్కనే ఉన్న మరో అడవికి వెళ్ళి మీకు కావలసిన ఆహారాన్ని కష్టపడి సంపాదించుకుని తినండి. అంతేకాని ఇక నుండి ఎవరైనా మన అడవిలో జంతువులను చంపి తిన్నట్లయితే వెంటనే వారికి మరణశిక్ష విధిస్తాను
అని సింహం క్రూర మృగాలన్నిటికీ చెబుతుంది. సింహం అలా చెప్పటంతో క్రూర మృగాలన్నీ భయపడి అప్పటి నుండి జంతువులను వేటాడి చంపటం మానేస్తాయి. కానీ వాటిలో ఒక బద్దకపు నక్కకు మాత్రం సింహం చెప్పింది అస్సలు నచ్చదు. క్రూర మృగాలు జంతువులను వేటాడి చంపుతుంటే అవి తినగా మిగిలిన జంతువులను హాయిగా తింటూ కాలక్షేపం చేస్తుండేదాన్ని. కానీ ఇప్పుడు అలా కుదరదు. ఇప్పుడు కష్టపడి ఆహారాన్ని సంపాదించుకోవాలంటే నా వల్ల కాదు అని అనుకుని ఇప్పుడు ఎలాగా అని బాగా ఆలోచించుకుంటూ నీళ్లు త్రాగుదామని నక్క చెరువు దగ్గరకు వస్తుంది. చెరువు గట్టు నిలబడి ఆలోచిస్తూ ఉన్న నక్కను ఆ చెరువులో ఉన్న ఒక మొసలి చూస్తుంది. అది నక్కకు దగ్గరగా వచ్చి,
ఏమిటి నక్క, రోజు హుషారుగా ఈల వేస్తూ వచ్చేదానివి, ఈ రోజు అలా దిగులుగా ఉన్నావేమిటి
అని అడుగుతుంది. అప్పుడు నక్క,
దిగులు కాక ఇంకేముంది ముసలి మామ, క్రూర మృగాలన్నీ జంతువులను చంపుతుంటే నేను తింటూ ఉండేదాన్ని. అలా కష్టపడకుండా తినటంతో నాలో బద్ధకం పెరిగిపోయింది. ఇప్పుడు ఒళ్ళొంచి కష్టపడాలంటే నా వల్ల ఎలా అవుతుంది
అని సింహం క్రూర మృగాలతో చెప్పిన మాటలు మొసలితో చెబుతుంది నక్క. అప్పుడు మొసలి కాసేపు ఆలోచించి,
నువ్వు నీ నక్కజిత్తులను ఉపయోగించి నేను చెప్పినట్లు చేశావంటే ఇక నుండి కూడా నువ్వు కష్టపడకుండా నీకు నచ్చిన జంతువులను ఇష్టం వచ్చినట్లు తినొచ్చు
అనేసరికి నక్క, నిజమా మొసలి మామ, అదేమిటో తొందరగా చెప్పు అని అంటుంది. అప్పుడు ఆ మొసలి,
నువ్వు జంతువులతో స్నేహం నటించి రోజు ఒకదాన్ని ఇక్కడికి తీసుకురా. అలా నాకు దగ్గరగా తీసుకువచ్చావంటే నేను వాటిని నీటిలోకి లాగి చంపేస్తాను. తరువాత నేను తినగా మిగిలిన దాన్ని నువ్వు తినొచ్చు.
ఏమంటావు అని మొసలి అడిగేసరికి నక్క,
అలాగే ముసలి మామ, అంతకంటే నువ్వు చెప్పినట్లే చేస్తాను
అని సంతోషంగా అంటుంది. అప్పటి నుండి నక్క జంతువుల దగ్గరికి వెళ్ళి
మహారాజు సింహం ఇక నుండి మీ జంతువులను ఎవరిని చంపవద్దని ఆజ్ఞ వేశాడు. కాబట్టి ఇక నుండి మనందరం స్నేహితులుగా కలిసిమెలిసి ఉందాము
అని జంతువులను బాగా నమ్మిస్తుంది. తరువాత నెమ్మదిగా చెరువు దగ్గరకు వెళ్ళి స్నానం చేసొద్దామని, నీరు త్రాగొద్దామని ఒక్కో జంతువులను తీసుకువెళ్ళి మొసలికి దగ్గరగా తీసుకువెళ్ళగానే మొసలి వాటిని నీటిలోకి లాగి చంపేస్తుండేది. తరువాత అది తినగా మిగిలిన దాన్ని నక్క తింటూ ఉండేది. అలా కొద్ది రోజులు గడిచేసరికి ఒక దుప్పికి నక్క మీద అనుమానం వస్తుంది. అది ఒకరోజు నక్కను వెంబడిస్తూ చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగిన సంఘటన చూసేసరికి రోజు జంతువులు ఎందుకు మాయమవుతున్నాయో దుప్పికి అర్థమవుతుంది. వెంటనే వెళ్లి సింహానికి చెబుదామంటే సమయానికి సింహం అడవిలో ఉండదు. మరో వారం రోజుల పాటు రాదని తెలుస్తుంది. కానీ ఈలోగా మిగిలిన జంతువులకు ఏమీ కాకుండా చూడాలని దుప్పి అనుకుంటుంది. అప్పుడు అది నక్క దగ్గరకు వచ్చి
నక్క బావా, నువ్వు రోజు మా స్నేహితులను చెరువు దగ్గరకు తీసుకువెళ్తున్నావు కదా, మరి రెండు రోజుల నుండి తీసుకువెళ్ళటం లేదేంటి అవును దుప్పి, నిన్నటి నుండి స్నానం చేసి వద్దాం చెరువు దగ్గరికి వస్తావంటే ఎవరూ నాతో రావటం లేదు.
అని అడుగుతుంది.
పోనీ నువ్వైనా వస్తావా, వెళదాం
అని నక్క అంటుంది. ఆ మాట కోసమే ఎదురు చూస్తున్న దుప్పి
అలాగే నక్క బావా, వెళదాం పద
అని దుప్పి అనగానే దుప్పి అంత తొందరగా ఒప్పుకోవటంతో నక్కకు ఎక్కడలేని హుషారు వస్తుంది.
అయితే ఇంకెందుకు ఆలస్యం, వెళదాం పద
అని దుప్పిని తీసుకుని నక్క చెరువు దగ్గరికి రాగానే
రా దుప్పి, ముందు నువ్వు వచ్చి స్నానం చెయ్యి, తర్వాత నేను చేస్తాను
అని నక్క అంటుంది.
అలా కాదు నక్క బావా, ముందు నువ్వు, నీ వెనకే నేను.
అని దుప్పి అంటుంది. సరే అలాగే అని నక్క వెనక్కి తిరగగానే దుప్పి తన బలమైన కొమ్ములతో ఒక్కసారిగా గట్టిగా కొమ్మటంతో వెంటనే నక్క నీళ్లలోకి వెళ్ళిపోతుంది. అసలే జంతువుల ఆహారానికి అలవాటు పడి ఉన్న మొసలి రెండు రోజుల నుండి ఏమీ తినకపోవటంతో బాగా ఆకలిగా ఉండటంతో ఎవరైతే నాకేంటనుకుని నక్క మీద దాడి చేసి చంపేస్తుంది. అలా ఎందరినో తన మాయమాటలతో మోసం చేసిన నక్క చివరికి తనే మొసలికి ఆహారం అవుతుంది. చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.